ఇందులో సాధిస్తాము, చేయగలుగుతాము. ఇంకోటి కూడా చెప్పారు, ఏమంటే మాకు పోట్లాట కానీ కేసులు పోవటం కానీ
అన్ని రివీల్ చేస్తే ఇంకా బయటికి వెళ్ళేసరికి అది వేరే రకంగా వెళ్ళిపోవచ్చు. సో మీ కమిటీ మీద మాకు నమ్మకం ఉందండి. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా సరే మేము పూర్తిగా సహకరిస్తామండి. సో దానికి మీరు ముందుకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్. అలాగే ఇప్పుడు మీరు ఒక మధ్యవర్తిని మీడియేటర్ని కలిసి అన్నారు. ఆ మీడియేటరు ఎలాంటి వాడు? ఈ పుల్లారావు లాంటి వాడేనా, లేకపోతే అతన్ని మీరు నమ్మవచ్చా అనేది ముందు మీరు ఒక అంచనాకు రండి సార్. ఓకే అనుకుంటే మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మీరు
ఉంది. అది మరి పోలీసు వాళ్ళు ఆ మచ్చ వాళ్ళ మీద ఉంచుకుంటారా తేల్చుకుంటారా అని అనేది మనం కూడా వెయిట్ చేద్దాము. అలా ఒక మాట మాట్లాడట్లేదు అందరూ అంటే అది పోలీసు వాళ్ళు నిర్లిప్తత అని కొంత భావన అయితే ఉంది. మనము ఈ ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకొని పెద్ద మనుషులు పోదాము, కొంతమందిని పోయి అడిగిపోతే వాళ్ళు చెప్పింది యాక్సెప్టబుల్గా ఉంటే అందరూ కూడా మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని అందరికీ తెలియకపోయినా ఒక నలుగురు ఐదుగురు ఏదో సీక్రెట్గా చేసేసేది అయితే మాత్రం ఏముండదు అని నేను అనుకుంటున్నాను.
కొంతమందికి తెలియాలిగా.
అది కూడా వాళ్ళు విచారించడానికి తీసుకున్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా వాళ్ళు కన్నేసి ఉంచుతున్నారు, జాగ్రత్తగానే వాళ్ళు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా లాగుతున్నారు. ఎక్కడ అశ్రద్ధ లేదు ఇప్పటి వరకు. చెప్పగలిగితే వాళ్ళకి ఆ మనుషుల్లో ఉన్న వాళ్ళ కుటుంబం వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కూర్చోబెడతా ఉన్నారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఏమన్నా కూర్చోబెట్టి తీసుకొచ్చి కూర్చోబెడతా ఉన్నారు.
స్టాఫ్ను కూడా స్టాఫ్ను కూడా తీసుకురావాలి సార్.
ఏమండి, అందరినీ తీసుకొస్తారు. వాళ్ళంత ఇంట్రెస్ట్ తీసుకోవడానికి పైన ఒత్తిడి బాగా ఉంది ఈ విషయంలో. ఏమాత్రం కూడా అజాగ్రత్తగా లేరు వాళ్ళు కూడా. కాకపోతే ఏంటంటే మనమే ఒక్క నేను వాళ్ళతో మాట్లాడటము చేస్తానని చెప్పేసి ఆయన ఎస్పీ గారు చాలా స్పష్టంగా, చాలా పాజిటివ్గా, సింపథెటిక్గా, సానుభూతితో ఈ కావాలి అంటే మనం ఇంత పేచీ పెడుతున్నాం అంటే వాళ్ళు కూడా కొద్దిగా వెనకడుగు వేయటము, రాసుకోవడం జరుగుతుంది. అందుకే వాళ్ళు ఏమడుగుతున్నారంటే మన నుంచి సహకారం అడుగుతున్నారు. మనకు తెలిసిన విషయం పోగు చేసి చెప్పగలిగితే ఎవరెవరు ఎక్కడ ఈ ప్రాపర్టీస్ దాచి వాళ్ళందరికీ ఇంటిమేషన్ ఉందా లేదా, ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గర ఐదు వందల పదమూడు మంది లిస్ట్ ఉంది. మరి వాళ్ళందరూ ఎక్కడున్నారో ఏమిటో, మనం మాట్లాడేది వాళ్ళకి ఈ విషయాలు తెలుస్తున్నాయో లేదో అనేది మీరందరూ ఒకసారి మనకు తెలిసిన వాళ్ళకి ఈ విధంగా జరుగుతుంది ఇంటిమేట్ చేయండి అంటారు.
తప్పకుండా కదండి.
సార్.
ఇప్పటి వరకు ఈ బాధితులందరూ కూడా అనేక ప్రజాప్రతినిధులకి, అట్లానే పరిశోధ ఏదైతే ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని చోట్ల కూడా రిపోర్ట్లు ఇవ్వడము వీళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా అవతల ఎవరైతే ఉన్నారో వంచించి అవతల పోయినటువంటి పుల్లారావు గారి తాలూకు మనుషులు వాళ్ళు ఒక వార్త పంపించారు. మేము రాజీ పడటానికి, సమస్య పరిష్కరించుకునే దానికి మేము రెడీగా ఉన్నాము. మీ తరపున వాళ్ళు ఎవరైనా సరే మేము మా ఏదైతే మేము అడుగుతున్నామో రాజీని ఆమోదించి మీరు కనుక ఒక కమిటీ కనుక రాగలిగితే అందరం కూర్చొని మాట్లాడదాము అని చెప్పేసి వాళ్ళు ఒక పెద్ద మనిషి ద్వారా వార్త పంపించడం జరిగింది. దాని గురించి ఇప్పుడు వీళ్ళలో అందరూ కూడా మనకి బాధితులందరిలో ఎవరో కొద్దిమంది ఒక ప్రతినిధులుగా వచ్చే పని అయితే వాళ్ళ కమిటీగా ఏర్పరచుకొని వాళ్ళకి తెలియజేసి అవతల పుల్లారావు వర్గానికి వాళ్ళు కూడా వస్తారంటే ఒక టైము డేటు నిర్ణయించుకొని మొట్టమొదటి దఫాగా కూర్చొని ఎక్స్చేంజ్ ఆఫ్ వాళ్ళు ఏం చెప్తారు మేమేం చెప్తాం అనేది మొట్టమొదటిగా కూర్చోవడానికి పరిస్థితులు కొద్దిగా అనుకూలంగా ఉన్నాయి. అది నెక్స్ట్ స్టెప్ తీసుకోబోతున్నారు.
ఇప్పటిదాకా మీ దగ్గరికి వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎంతమంది బాధితులు ఉన్నారు? ఎంత ఎంత అమౌంట్?
దాదాపుగా దాదాపుగా ఐదు వందల పదమూడు తెలిసింది, అంతకన్నా పెంచే ఉన్నారు. దాదాపు నూట ఎనిమిది కోట్లకి ఇప్పటికీ అతను ఇవ్వవలసింది బాధితులకు అనేది ఇప్పటి వరకు మా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా చేరుతుందేమోనంటే ఇంకా ఎవరిని వచ్చి రిపోర్ట్ చేస్తామని కూడా మనం వేచి చూస్తున్నాం, తీసుకుంటున్నాం అందరి దగ్గర. ఎట్ ప్రజెంట్ ఉన్నది మటుకు నూట ఎనిమిది కోట్లు అతను ఇవ్వవలసింది. తర్వాత అట్లానే కొంత ప్రాపర్టీ లిస్టులు కూడా ఉన్నాయి. ఆ ప్రాపర్టీసు అంచనా వేస్తే దాదాపుగా తొంభై వంద కోట్ల దాకా చేరింది. అది రేపు ఎంతవరకు రియలైజ్ అవుతాయో ఇవన్నీ పేపర్ మీద వరకే కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి సమాచారం వరకు అంతవరకు ఉంది అప్పది ఉన్నటువంటి ప్రాపర్టీస్ అలా.